హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. తెలంగాణలో ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు తమ ఎమ్మెల్యే పదవులకి రాజీనామా చేయబోతున్నారు అనేటువంటి సమాచారం మనకు అంతా ఉంది. ఇద్దరు లేదా ముగ్గురు, ఇద్దరైతే పక్కాగా రాజీనామా చేయబోతున్నారు అని సమాచారం వినపడతా ఉంది. ఒకళ్ళు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందరు, రెండు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి. వీళ్ళకి రాజీనామా చేస్తే వచ్చే పరిణామాలేంటి? రాజీనామా చేసి ఎన్నికలకి వెళ్ళాలని వాళ్ళు భావిస్తున్నారు కాబట్టి ఎన్నికలకి వెళితే పాజిటివ్ తీర్పు వచ్చే అవకాశం ఉందా, నెగిటివ్ తీర్పు వచ్చే అవకాశం ఉందా? ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పొందుపరిచే ప్రయత్నం చేయండి. వీళ్ళు రాజీనామా చేయడానికి ఉండే కారణం ఏంటంటే వీళ్ళ మీద అనర్హత వేటు పట్టడానికి అవకాశం ఉంది. ఈరోజే supreme court chief justice Telangana assembly స్పీకర్కు direction ఇచ్చారు. వారం రోజుల్లో పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయంలో నిర్ణయం ప్రకటించాలి. ఇప్పటికే లేట్ అయింది, నిర్ణయం ప్రకటించాలి. వారం రోజులు గడువిస్తున్నాం. ఈ వారం రోజుల్లో కనుక నిర్ణయం ప్రకటించకపోతే కోర్టు ధిక్కరణ కిందకి తీసుకోవాల్సి వస్తుంది అనేది చాలా సీరియస్గా చెప్పారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్. ఈ వారం రోజుల్లో తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ గారు పార్టీ మారిన 10 మంది ఎమ్మెల్యేల విషయంలో వాళ్ళ అనర్హత వేటు విషయంలో నిర్ణయం ప్రకటించాలి. ప్రకటించకపోతే సుప్రీంకోర్టు దగ్గర కోర్టు ధిక్కరణ కేసును ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి కోర్టు ధిక్కరణ కేసును ఎదుర్కోవడం అంటే చాలా ఇబ్బంది. నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. నిర్ణయం తీసుకోవడంలో కూడా వాస్తవానికి ఇప్పటికే 90 రోజుల సమయం ఇచ్చింది కోర్టు. అక్టోబర్ 30 తోటి సుప్రీంకోర్టు ఇచ్చిన సమయం దాటిపోయింది. ఇంకా సమయం కావాలని స్పీకర్ గారు సుప్రీంకోర్టును అప్రోచ్ అయ్యారు. కానీ ఇవ్వటానికి సుప్రీంకోర్టు నిరాకరించిందని ఈ వ్యాఖ్యలు బట్టి మనకు అర్థం చేసుకోవాలి. ఎప్పుడు పార్టీ మారారు? పార్టీ మారి సంవత్సరం దాటిపోయింది. ఛానళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు అనర్హత వేటు పిటిషన్లు స్పీకర్ గారికి ఇచ్చారు. కానీ స్పీకర్ గారు నిర్ణయం తీసుకోలేదు. తర్వాత బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు హైకోర్టుని, సుప్రీంకోర్టును కూడా అప్రోచ్ అయ్యారు. ఇప్పుడు సుప్రీంకోర్టు గతంలో 3 నెలల సమయం, 90 రోజుల సమయం ఇచ్చింది వాళ్ళ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోమని. కానీ అయినా తీసుకోలేదు. ఇప్పుడు ఇంకా సమయం కావాలని స్పీకర్ గారు అడుగుతున్నారు. దానికి ఇవ్వటాన్ని నిరాకరించి ఒక వారం సమయం ఇచ్చింది సుప్రీంకోర్టు. ఈ వారంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. అంటే వాళ్ళ మీద అనర్హత వేటు వేయటమా, లేదు వీళ్ళు పార్టీ మారలేదు అని చెప్పి చెప్పడం ఏదో ఒకటి చేయాలి. అయితే ఇక్కడ ఒక కీలక అంశం ఉంది. ఒక 7-8 మంది ఎమ్మెల్యేలు కొంత మేము దేవుడి కండువాలు కప్పుకున్నాం, మేము జాతీయ జెండాలు కప్పుకున్నాం, మేము పార్టీ మారలేదు, మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, మాకు వచ్చే ఎమ్మెల్యే జీతంలో 5,000 పెన్షను మేము బీఆర్ఎస్ పార్టీకి ఇస్తా ఉన్నాం, ఇలా కొంతమంది ఎమ్మెల్యేలు చెప్పుకునే ప్రయత్నం చేశారు. కానీ మిగతా ఎమ్మెల్యేలు వేరు, నేను చెప్పిన ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు వేరు. Khairatabad MLA Danam Nagender BRS party తరఫున బీపా మీద, ఆ గుర్తు మీద, కారు గుర్తు మీద 2023 అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో గెలిచారు. కానీ ఆ వ్యక్తి 2024 పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ లోక్సభ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బీపా మీద, కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద పోటీ చేశారు. ఒక పార్టీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండి మరో పార్టీ నుంచి పోటీ చేయటువంటి ఎంపీగా ఇది పార్టీ మారినట్టు టెక్నికల్గా దొరికిపోవటమేగా.
సో దానం నాగేందర్ మిగతా ఎమ్మెల్యేలాగా నేను పార్టీ మారలేదు అని చెప్పుకోవడానికి లేదు, టెక్నికల్గా దొరికిపోయాడు కాబట్టి అతని మీద అనర్హత వేటు పట్టడానికి ఖచ్చితంగా స్కోప్ ఉంది. తర్వాత కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డకి వరంగల్ లోక్సభ అభ్యర్థిగా బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. కానీ బీఆర్ఎస్ టికెట్ వద్దు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ తీసుకొని నామినేషన్ మీద సంతకం కూడా పెట్టి బిడ్డ తరపున ప్రచారానికి వెళ్ళారు కడియం శ్రీహరి. బీఆర్ఎస్ ఎమ్మెల్యే టెక్నికల్గా చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తరపున ప్రచారానికి పోయారు అంటే బిడ్డ అయితే కావచ్చు, కానీ కాంగ్రెస్ అభ్యర్థి తరపున ప్రచారానికి పోయారు, హస్తం గుర్తు మీద ఓటేయమన్నారు అంటే పార్టీ మారినట్టు టెక్నికల్గా దొరికిపోయినట్టేగా. సో కడియం శ్రీహరి, దానం నాగేందర్ టెక్నికల్గా దొరికిపోయారు, పార్టీ మారారు అని క్లియర్గా అర్థమవుతోంది. తర్వాత శేరిలింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ కూడా, అరెకపూడి గాంధీ కూడా, ఆయన పిఎస్సి చైర్మన్గా ఉన్నారు. ఆయన గెలిచింది బీఆర్ఎస్ పార్టీ నుంచి. ప్రతిపక్ష నాయకుడికే, ప్రతిపక్ష ఎమ్మెల్యేకే పిఎస్సి చైర్మన్ రావాలి. కానీ బీఆర్ఎస్ పార్టీ వేరే పేరు ప్రపోజ్ చేస్తే అరెకపూడి గాంధీకి పిఎస్సి చైర్మన్ ఇచ్చారు. మరి పిఎస్సి చైర్మన్ ఆయనకి ఎలా ఇస్తారు అనే క్వశ్చన్ ఉంది. నిజానికి పశ్చిమ బెంగాల్లో జరిగింది ఏంటంటే బీజేపీ తరపున గెలిచిన ఎమ్మెల్యేకి తృణమూల్ కాంగ్రెస్ పిఎస్సి చైర్మన్ ఇచ్చింది. ఎందుకు పార్టీలో తీసుకొని ఇచ్చింది. బీజేపీ వేరే వ్యక్తిని ప్రపోజ్ చేసింది. మళ్ళీ అపోజిషన్ పార్టీయే తీసుకుంటుంది PSC chairman, public accounts committee chairman opposition పార్టీయే తీసుకుంటుంది. అక్కడ బీజేపీ వేరే పేరు ప్రపోజ్ చేస్తే ఆ పేరు పక్కన పెట్టి తృణమూల్ కాంగ్రెస్ తమ పార్టీలోకి మారినటువంటి వ్యక్తికి పిఎస్సి చైర్మన్ ఇచ్చారు. దాని మీద బీజేపీ పార్టీ పశ్చిమ బెంగాల్ హైకోర్టును అప్రోచ్ అయితే ఆ పిఎస్సి చైర్మన్ని, ఆ ఎమ్మెల్యేని అనర్హుడిగా ప్రకటించింది. అతను ఉప ఎన్నికలకు వెళ్లాల్సి వచ్చింది. అట్ని ఇక్కడ కూడా అరెకపూడి గాంధీ మీద కూడా అలాంటి రావచ్చు. పశ్చిమ బెంగాల్ హైకోర్టు తీర్పుని సుప్రీంకోర్టులో ప్రస్తావించి అతని మీద అనర్హత వేటు వేయమని బీఆర్ఎస్ పార్టీ అడగొచ్చు. కాబట్టి వాళ్ళు అనర్హత వేటు వేయించేదానికంటే ముందే మనం రాజీనామా చేపిస్తే బాగుంటుంది కదా అనేదంటూ ఒక చర్చ నడుస్తుంది. కడియం శ్రీహరి మాత్రం పక్కాగా రాజీనామా చేస్తారు. అరెకపూడి గాంధీ విషయంలో చర్చ కొనసాగుతూ ఉంది. ఎందుకు వీళ్ళిద్దరు రాజీనామా చేస్తారంటే, ఒకవేళ స్పీకర్ గారు అనర్హత వేటు వేశారనుకోండి, వీళ్ళు చెప్పుకోవడం ఇబ్బంది. వీళ్ళకి పార్టీ మారారు కాబట్టి మేము అనర్హత వేటు వేస్తున్నాం అంటే కొంత నామోషిగా ఉంటుంది, ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కొంత ఇబ్బందిగా ఉంటుంది. అదే వీళ్ళే రాజీనామా చేసిపోయారనుకోండి, చూసారా మేము పార్టీ మానేందుకు రాజీనామా చేసాం, కొద్ది లేట్ అయినా సరే సరైన సమయంలో రాజీనామా చేసాం అని రాజీనామా చేసామని చెప్పుకొని ప్రజల్లోకి వెళ్తారు. వీళ్ళంతటి వీరు రాజీనామా చేయటం వేరు, వీళ్ళకున్న ఎమ్మెల్యే పోస్టుల్ని స్పీకర్ గారు తొలగించడం వేరు. అంటే ఒకరిని ఒక ఉద్యోగాలను తీసేయటం వేరు, ఉద్యోగానికి వాళ్ళంతటి వారే రాజీనామా చేయడం వేరు కదా. ఇక్కడ కూడా అంతే వస్తుంది. సో ఒక మోరల్ బూస్ట్ కోసం రాజీనామా చేసి వెళ్ళేటువంటి అవకాశం కనపడతా ఉంది. మరి ప్రజలు దీన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది చూడాలి. కానీ రాజీనామాలు చేసి ఉప ఎన్నికలకు వెళ్ళాలి అని అనుకుంటున్నారు. అందులోనూ కాంగ్రెస్ పార్టీ అనుకుంటుంది జూబ్లీహిల్స్లో మంచి బూస్ట్ వచ్చింది, జూబ్లీహిల్స్ గెలవటం ద్వారా మంచి పార్టీకి కూడా హైప్ వచ్చింది కాబట్టి ఇదే దీన్ని తీసుకొని ఖచ్చితంగా ఖైరతాబాద్లోను, అందులో ఖైరతాబాద్ అనేది జూబ్లీహిల్స్ పక్క నియోజకవర్గమే, దాని నాగేంద్ర కొద్ది బలమైన అభ్యర్థి కూడా కాబట్టి అది కూడా మనం గెలుస్తాం ఖచ్చితంగా పనిచేస్తే, కష్టపడితే ఆ గెలిచామంటే ఖచ్చితంగా జిహెచ్ఎంసీ ఎన్నికలు కూడా మనం గెలుస్తాము. కాబట్టి ఇప్పుడు పనిలో పనిగా ఎన్నికలకు వెళ్దాం, లోకల్ బాడీ ఎన్నికలు కూడా వెళదాం అనుకుంటున్నాం కదా, లోకల్ బాడీ ఎన్నికలతో పాటు ఈ రెండు ఉప ఎన్నికలు కూడా వెళితే పనిలో పని ఈ రెండింటిని లోకల్ బాడీ ఎన్నికల్లో మెజార్టీ లోకల్ బాడీని గెలిపించుకోగలిగితే పార్టీకి మంచి పేరు వస్తుంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజల్లో గుడ్ will ఉందన్న దాన్ని ప్రూవ్ చేసుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఈ పనిలో పనిగా ఈ రెండు స్థానాలు కూడా వెళదాం అని కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఆలోచిస్తున్నారు అనేది. ఇక తప్పించుకోవడానికి కూడా లేదు. వీళ్ళు రాజీనామా చేయకపోతే స్పీకర్ గారు అనర్థ వేటు వేస్తారు. అనర్థ వేటు వేసిన దానికంటే రాజీనామా చేయడం బెటర్ కదా, ప్రజలు చెప్పుకోవడానికి బాగుంటుంది కదా, కాబట్టి రాజీనామా చేసి ఎన్నికలకి వెళదాం అని ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి రాజీనామా చేస్తే ఆ ఎమ్మెల్యేల విషయంలో మీ అభిప్రాయం ఏంటి? పార్టీ మారుతున్న విషయాన్ని మీరు ఎలా చూస్తున్నారు అనేది కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.